ఓ దేశ ప్రధాని మరో దేశంలో పర్యటించడం పెద్ద విషయం కాదు. కానీ పర్యటించే దేశం యుద్ధంలో ఉంటేనే అసలు సమస్య. ఇటీవల మోడీ మాస్కో పర్యటన అంత చర్చకు దారి తీయడానికి రీజన్ అదే. ప్రధాని టైమింగ్ పై పశ్చిమ దేశాలు కాస్త సీరియస్ గానే రియాక్ట్ అయ్యాయి. ఆ రచ్చకు ముగింపు పడుతున్న వేళ ఈసారి ఉక్రెయిన్లో పర్యటనకు వెళ్లారు మోడీ. పైగా మధ్యవర్తిత్వం వహించడానికి కాదు, జెలెన్స్కీ ఆహ్వానం మేరకే అని ప్రకటన చేసింది విదేశాంగ శాఖ. దీంతో మోడీ ఉక్రెయిన్ పర్యటనకు ఇది సరైన సమయమేనా అన్న చర్చ మొదలైంది. ఇంతకు ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటనపై ఈ స్థాయిలో చర్చకు రీజన్ ఏంటి? మోడీ టైమింగ్ సరిగ్గా లేదనే వాదనలు ఎందుకు వస్తున్నాయి? ఈ పర్యటనతో నిజంగా రష్యాతో సంబంధాలు చెడిపోయే ప్రమాదం ఉందా?
ఉత్కంఠ రేపుతున్న ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటన. భీకర యుద్ధం వేళ ప్రధాని నిజంగా రిస్క్ చేస్తున్నారా? ప్రధాని మోడీ టైమింగ్పై ఈ స్థాయి చర్చకు రీజన్ ఏంటి? ప్రధాని మోడీ ఉక్రెయిన్ పర్యటన కన్ఫర్మ్ అయిన తర్వాత అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుడు బ్రహ్మ చలానీ చేసిన ట్వీట్ ఇది. ప్రధాని ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం సరైన సమయం కాదు. ఈ పర్యటన ఉద్దేశము స్పష్టంగా లేదు. ఉక్రెయిన్ దూకుడు కాల్పుల విరమణ ప్రయత్నాలను దెబ్బతీసింది. ఉక్రెయిన్కు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏ భారత ప్రధాని అక్కడ పర్యటించలేదు. ప్రధాని మోడీ ఉక్రెయిన్కు వెళ్లేందుకు నిర్దిష్టమైన కారణాలేవీ లేవు. ముఖ్యంగా యుద్ధం కారణంగా ఉద్రిక్తత పెరిగిన ఈ సందర్భంలో అనేది ఆయన ట్వీట్ సారాంశం. ఆయన మాత్రమే కాదు, చాలా మంది అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులది అదే మాట. ఉక్రెయిన్లోకి చొరబాటు తర్వాత రష్యా భారీ దాడికి సిద్ధమవుతున్న సమయంలో మోడీ పర్యటించడం మంచిది కాకపోవచ్చనే అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. వీటన్నింటికి మించి ఉక్రెయిన్ యుద్ధభూమిలో కాల్పుల విరమణపై అమెరికాకు ఆసక్తి లేదు అనేది అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుల మాట. నిజానికి రష్యాతో పోల్చుకుంటే ఉక్రెయిన్తో మనకంత గొప్ప సంబంధాలేం లేవు. అయితే పాతికేళ్లలో భారత్ ఉక్రెయిన్ మధ్య వాణిజ్య సంబంధాలు కాస్త పెరిగాయి. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో రెండు దేశాల మధ్య వాణిజ్యం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అదే భారత రష్యాల మధ్య దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల వాణిజ్యం జరిగింది. రెండు వేల ముప్పై నాటికి భారత రష్యాల మధ్య ఎనిమిది లక్షల కోట్ల రూపాయల వాణిజ్యం జరుగుతుందని అంచనా. ఉక్రెయిన్పై రష్యా దాడి తర్వాత రష్యాతో భారత వాణిజ్యం పెరిగింది. పశ్చిమ దేశాల నుంచి వ్యతిరేకత ఎదురైనా ఇండియా రష్యా నుంచి తక్కువ ధరకు చమురును కొనుగోలు చేసింది. భారత విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రభుత్వ నిర్ణయాన్ని చాలా సందర్భాలలో సమర్థించుకున్నారు. ఉక్రెయిన్పై రష్యా దాడిని భారత్ ఎప్పుడూ ఖండించలేదు. ఐక్యరాజ్య సమితిలో రష్యాకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన తీర్మానాలకు మద్దతు ఇవ్వలేదు. అదే సమయంలో భారత్ ఉక్రెయిన్కు మానవతా సాయం అందిస్తోంది. ఉక్రెయిన్కు భారత్ సుమారు నూట ముప్పై ఐదు టన్నుల వస్తువుల్ని సహాయంగా పంపుతోంది. వీటిలో మందులు, దుప్పట్లు, టెంట్లు, వైద్య పరికరాలు, జనరేటర్లు ఉన్నాయి. ఇంతకు మించి ఉక్రెయిన్తో మన సంబంధాలు చెప్పుకోదగినవేం కావు. మరి ఇంత రిస్క్ చేసి మోడీ ఇప్పుడే ఆ దేశంలో ఎందుకు పర్యటిస్తున్నారు?
మరోవైపు రష్యాతో భారత్కు చారిత్రక సంబంధాలు ఉన్నాయి. రక్షణ అవసరాల కోసం మనం చాలా కాలంగా రష్యాపై ఆధారపడుతున్నాం. రష్యాను భారత్ దీర్ఘకాలిక కాలపరీక్షగా నిలిచిన భాగస్వామిగా అభివర్ణించింది. చరిత్రలో దీనికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధాన్ని ముగించడంలో సోవియట్ యూనియన్ మధ్యవర్తి పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్తో యుద్ధానికి దిగినప్పుడు ఐక్యరాజ్య సమితిలో భారత్కి మద్దతుగా సోవియట్ యూనియన్ వీటోను ప్రయోగించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ సోవియట్ యూనియన్ మధ్య శాంతి, స్నేహం, సహకార ఒప్పందం జరిగింది. సోవియట్ యూనియన్ పతనమైనప్పుడు ఆ ఒప్పందం పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరిలో ఇండో రష్యన్ స్నేహం సహకార ఒప్పందంగా మారింది. ఇలా ఎలా చూసుకున్న భారత్ ప్రాధాన్యం రష్యానే తప్ప ఉక్రెయిన్ కాదు. ఇదే సమయంలో ఈ యుద్ధంలో భారత్ ముందు నుంచి ఎవరి వైపు నిలబడలేదు. ఒకవైపు రష్యాతో సంబంధాలు కొనసాగిస్తూ ఉక్రెయిన్ వైపు ఉంది. ఈ దేశాలు ఇతర దేశాల నుంచి దానినే ఆశిస్తున్నాయి. కానీ గత రెండున్నరేళ్లలో భారత్పై ఈ ఒత్తిడి కనిపించలేదు. యుద్ధ సమయంలో భారత రష్యాల మధ్య పెరిగిన వాణిజ్యమే ఇందుకు నిదర్శనం. అయినప్పటికీ మోడీ ఉక్రెయిన్లో పర్యటించడమే అంతర్జాతీయంగా ఉత్కంఠ రేపుతోంది. ఇక మోడీ టైమింగ్ పై చర్చ జరగడానికి కారణం ఇటీవల ఆయన మాస్కో పర్యటనే. ఉక్రెయిన్ రష్యా మధ్య భీకర యుద్ధం జరుగుతున్న సమయంలో మోడీ మాస్కోలో అడుగుపెట్టారు. అప్పటికే పుతిన్ పశ్చిమ దేశాల నుంచి తీవ్ర విమర్శల్ని ఎదుర్కొంటున్నారు. పైగా మోడీ మాస్కోలో అడుగుపెట్టిన అదే సమయంలో ఉక్రెయిన్పై భీకర బాంబు దాడి జరిగింది. ఆ దాడిలో అమాయక చిన్నారులు మృతి చెందడం ప్రపంచం మొత్తాన్ని కలిచివేసింది. అదే సమయంలో ప్రధాని మాస్కోలో అడుగుపెట్టడం, పుతిన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకోవడం చర్చకు కారణమైంది. మోడీ పుతిన్ ఆలింగనాన్ని మొదట ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ లక్ష్యంగా చేసుకున్నారు. ప్రపంచంలోని అతి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి చెందిన నేత ప్రపంచంలోని అత్యంత రక్తపిపాసి నేరస్తుణ్ణి ఆలింగనం చేసుకోవడం తనను చాలా నిరాశపరిచిందని, అది ఉక్రెయిన్లోని పిల్లల ఆసుపత్రిపై ఘోరమైన దాడి జరిగిన తర్వాత జరగడం తమకు వినాశనకర దెబ్బగా అభివర్ణించారు. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ సైతం సమయం కాని సమయంలో మాస్కోలో అడుగుపెట్టడమే కాక పుతిన్ను ఆలింగనం చేసుకోవడాన్ని తప్పుపట్టింది. పైగా మోడీ పుతిన్తో చర్చలోనూ ఉక్రెయిన్పై రష్యా క్షిపణి దాడుల గురించి నేరుగా ప్రస్తావించలేదని ఆరోపించింది. అయితే పుతిన్తో భేటీలో ప్రధాని మోడీ ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారు. యుద్ధం ఎన్నటికీ పరిష్కారం కాదని, చిన్నారులు మరణించడం తనను కలిచివేసినట్టు చెప్పారు. కానీ ఇవేవీ పట్టించుకోని పశ్చిమ దేశాలు మోడీ టైమింగ్ను తీవ్రస్థాయిలో తప్పుబట్టాయి. నిజానికి ప్రధాని మోడీ మాస్కో పర్యటనను తప్పుపట్టిన పశ్చిమ దేశాలు ప్రస్తుత ఉక్రెయిన్ పర్యటనను మాత్రం పాజిటివ్ గానే చూస్తున్నాయి. అగ్రరాజ్యం అమెరికా అయితే ఉక్రెయిన్ పర్యటనను స్వాగతించింది. రెండు దేశాల మధ్య శాంతి నెలకొల్పగలిగితే అంతకు మించి ఏముంటుందంటూ సానుకూల వ్యాఖ్యలు చేసింది. కానీ నిజమేంటంటే ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతిని అమెరికా ఎన్నటికీ కోరుకోదు. ఎందుకంటే అమెరికాతో పాటు పశ్చిమ దేశాల అసలు లక్ష్యం పుతిన్ను ఓడించడమే. అందుకు ఉక్రెయిన్కు అవసరమైన సాయం చేయడానికి చూస్తాయి తప్ప కాల్పుల విరమణ ప్రయత్నాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు అస్సలు చెయ్యవు. మరి మోడీ ఉక్రెయిన్ పర్యటనను ఎందుకు స్వాగతిస్తున్నట్టు?
స్వాగతించకపోతే అసలు రంగు బయటపడుతుంది కాబట్టి. ఇదే సమయంలో మోడీ ఉక్రెయిన్ పర్యటనతో రష్యా నుంచి భారత్ దూరం జరుగుతుందని ప్రచారం చేయడానికి పశ్చిమ దేశాలకు కలిసొస్తుంది. నిజానికి అమెరికాకు కావాల్సింది ఇదే. భారత్ను రష్యాకు దూరం చేయడానికి ఆ దేశం చేయని కుట్ర లేదు. యుద్ధం మొదలైన తర్వాత ఇండియాను కూడా తన బాటలోనే నడవాలని ఒత్తిడి చేసింది. రష్యా నుంచి ఆయిల్ దిగుమతులను తప్పుపట్టింది. కానీ మోడీ సర్కార్ మాత్రం అమెరికా సహా పశ్చిమ దేశాల ఒత్తిడిని లెక్క చేయలేదు. తన సొంత విదేశాంగ విధానాలతో ముందుకు వెళతామని తేల్చి చెప్పేసింది. సింపుల్ గా చెప్పాలంటే మోడీ మాస్కో టూర్ టైమింగ్ ను తీవ్రంగా తప్పుపట్టిన పశ్చిమ దేశాలు ఉక్రెయిన్ పర్యటనను మాత్రం స్వాగతిస్తున్నాయి. అది ఇక్కడ క్లియర్. కానీ ఈ పర్యటనకు ఇది సరైన సమయం కాదని బ్రహ్మచెల్లాని వంటి అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులే అనుమానిస్తున్నారు. దానికి కారణం రష్యాతో రిలేషన్లకు ఎక్కడ దెబ్బ పడుతుందో అనే ఆందోళనే. పశ్చిమ దేశాలు అదే కోరుకుంటాయన్న విషయం వారికి తెలుసు. కానీ ఈ విషయంలో భారత విదేశాంగ శాఖ అంత తెలివి తక్కువగా వ్యవహరిస్తుందనుకుంటే అది పొరపాటే. ఎందుకంటే మోడీ ప్రతి పర్యటనకు పక్కా లెక్క ఉంటుంది. పైకి చెప్పకపోయినా తాజా ఉక్రెయిన్ పర్యటన వెనుక అలాంటి లెక్కలు ఉండే ఉంటాయి. మధ్యవర్తిత్వం ఈ పర్యటన అజెండా కాదని ప్రకటించినా ఆ దిశగా ప్రయత్నాలు ఖచ్చితంగా ఉంటాయి. చాలా తక్కువ సమయంలో మాస్కో, కీవ్లో పర్యటించడం అందుకు ఉదాహరణ. బహుశా మాస్కో పర్యటనలో పుతిన్ చేసిన ప్రతిపాదనలను జెలెన్స్కీ ముందు ఉంచొచ్చు. ఆ మాటకొస్తే అప్పుడే పుతిన్తో ఉక్రెయిన్ పర్యటన అంశం చర్చించి ఉండొచ్చు. కాబట్టి మోడీ ఉక్రెయిన్ పర్యటన రష్యా భారత్ మధ్య చిచ్చు పెట్టే ఛాన్సే ఉండదు. అయినా ఒక్క టూర్తో బ్రేక్ అయ్యే రిలేషన్ కాదు రెండు దేశాలది. ఇక అసలు పాయింట్, పుతిన్ను ఆలింగనం చేసుకోవడంపై ఇంత రచ్చ చేసి మోడీ టైమింగ్ ను తప్పుపట్టిన పశ్చిమ దేశాల తీరును ఉక్రెయిన్ పర్యటనతో ఎండగట్టడం. ఎందుకంటే ఇప్పుడు ఉక్రెయిన్ కూడా రష్యాలో భీకర దాడులకు దిగుతోంది. ఆ దేశ భూభాగాలను ఆక్రమించుకుంటోంది. కాబట్టి అప్పుడు తప్పుపట్టిన పశ్చిమ దేశాలు ఇప్పుడు మోడీ పర్యటనను తప్పుపట్టాలి. కానీ ఇప్పటికే మోడీ కీవ్ పర్యటనను స్వాగతిస్తూ అసలు రంగు బయటపెట్టుకున్నాయి. ప్రపంచానికి మన టైమింగ్ ఏంటో చూపించడానికి ఇంతకంటే ఏం కావాలి?